శ్రావణ శోభ. రచన శ్రీ భోగయ్యగారి చంద్రశేఖర శర్మ గారు. గానం జ్ఞాన ప్రసూన శర్మ. శ్రావణ మాసాన సరికొత్త శోభతో పండగల్ మొదలై వరుస కట్టే. శ్రావణ మాసాన సరికొత్త శోభతో పండగల్ మొదలై వరుస కట్టే. పంచమి తిథి నాడు పాములకు పూజలు ప్రకృతికి పూజలై పాకిపోయే. శ్రావణ పూర్ణిమ జంధ్యాలు రాఖీలు ధరించు పండగై ధరను వరలే. సకల సంపదలిచ్చి సౌభాగ్యమందించు వరలక్ష్మీ వ్రతమిప్పుడే వచ్చుచుండు. కృష్ణ జన్మాష్టమి తిథి కృష్ణ పక్షమందు, కృష్ణ జన్మాష్టమి తిథి కృష్ణ పక్షమందు స్వాతంత్ర దిన పర్వమదియే ఘనము. ఇట్లు జరిగెడి పండగలిహము పరము అందజేయగా జనకోటి అలరుగాక. ఇట్లు జరిగెడి పండగలు ఇహము పరములు అందజేయగా జనకోటి అలరుగాక. ఆ ఆ.